దృష్టిని వక్రీకరించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కేసీఆర్ భాష ఇట్లుంది, కేసీఆర్ భాష ఎట్లుంటే నీకెందుకు? భావం ఏందో చూడు రాదు. భావం ఏంది? నువ్వు దొంగ అన్నది భావం, నువ్వు దొంగనే కాదో చెప్పుకో. నువ్వు ఒక చీటర్ అన్నది భావం, నువ్వు చీటర్ కాదో చెప్పుకో. నువ్వు అబద్ధాల కోరు భావం, నువ్వు అబద్ధాల కోరువా కాదో చెప్పుకో. కేసీఆర్ భాష లేదు, కేసీఆర్ హుందాగా మాట్లాడతలేడు, నీ లెక్క చక్కిలు గింతలు పెట్టుకుంటూ మాట్లాడి వెనక గోతులు దౌడు కేసీఆర్కి అలవాట్లేదు. ఏదన్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడతారు కేసీఆర్ గారు. ముందర చక్కెలు గింతలు పెట్టి వెనక గోతులు దవ్వే నైజం నీది చంద్రబాబు నాయుడు, మా కేసీఆర్ది కాదు. కేసీఆర్ గారు ఏదున్నా వాస్తవాలు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడే దమ్మున నాయకుడు ఈ దేశంలో కేసీఆర్ గారు. అందుకనే నిర్మోహమాటంగా నిన్న అన్ని విషయాలు నీకు సంబంధించి క్లియర్గా చెప్పినారు. ఇక దానికి కేసీఆర్ గారు మోడీ గారు ఒకటి అని మాట్లాడతారు. మొన్ననే ఢిల్లీ పోయి కలిసి వచ్చింది కాబట్టి ఇప్పుడు మాట్లాడతారు. దాంట్లో ఇంకోటి చంద్రబాబు నాయుడు ఒడిశా సీఎంను కలిసి, వెస్ట్ బెంగాల్ సీఎంను కలిసి వాళ్ళతో ఏం మాట్లాడిండో బ్రీఫ్ చేయడానికే మోడీని కలిసిండని మాట్లాడతాడు మొన్న. అంటే వీళ్ళని కలిసిన తర్వాత మోడీ గారిని కలిస్తేనేమో బ్రీఫ్ చేయడానికి మాట్లాడిండు అంటాడు చంద్రబాబు నాయుడు. వీళ్ళని కలవకముందు మోడీ గారిని కలిస్తే, తర్వాత వీళ్ళని కలిస్తే మోడీ చెప్తేనే వీళ్ళని కలిసిండంటారు. నరం లేని నాలుక చంద్రబాబు నాయుడుది. అందుకని కేసీఆర్ అన్నాడు, నీ నాలుక నా తాటి మటనా అని. ఎటు పడితే అటు మాట్లాడుతున్నావు. వీళ్ళని కలిసిన తర్వాత ఆయనను కలిస్తేనేమో ఇక్కడ జరిగింది ఏందో అక్కడ చెప్పడానికి కలిసిందంటూ, వీళ్ళని కలవకముందు మోడీ గారిని కలిసి వీళ్ళని కలిస్తేనేమో మేము చెప్పింది కరెక్ట్, మోడీ చెప్పిండు ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు చంద్రశేఖరరావు గారు కలుస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు ఆయన గ్యాంగ్ మాట్లాడతారు. వాళ్ళ కేసీఆర్ గారికి చాలా స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నది అన్ని అంశాల పట్ల. ఎప్పుడు ఎవరిని కలవాలి, ఎందుకోసం కలవాలి, కలిసినప్పుడు ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, ఏందనేటటువంటి స్పష్టమైన అవగాహన ఉన్నది. మా కేసీఆర్ గారు ప్రజల్లో నుంచి పుట్టిన లీడర్, నీలాగా మేనేజర్ కాదు. నువ్వు ఒక మేనేజర్వి, ఎస్ నేను కూడా చెప్తా ఉన్నా ఇవాళ, నువ్వు ఒక మేనేజర్వి, you are not a leader. K C R is a leader, born leader for the people. ప్రజల ఆకాంక్ష, అరవై సంవత్సరాల ప్రజల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రం రావాలనేది, ప్రజల ఆకాంక్షను నెరవేర్చడానికి పుట్టినటువంటి నాయకుడు. దానికోసం పార్టీని పెట్టి, పెట్టిన పార్టీ అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని, నీలాంటి వాళ్ళ కుట్రల్ని కూడా తట్టుకొని, దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించి, తెలంగాణ సమాజాన్ని అంతా ఏకం చేసి ఢిల్లీ మెడల్ వంచి తెలంగాణ సాధించుకొచ్చింది పార్టీ. కేసీఆర్ గారు పెట్టిన party under the able leadership of K C R గారు. కేసీఆర్ గారి లీడర్షిప్లో మేము తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి నువ్వు?